అమలాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూట యాభైవ వార్షికోత్సవాలను ఈ నెల ఇరవై రెండున ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం ప్రారంభం కానుంది.
రేపు
దాదాపు వెయ్యి మందికి పైగా పూర్వ విద్యార్థులు పాల్గొనున్నారు. ఇది పాఠశాల చరిత్రలో చిరస్మరణీయ సంఘటన అవుతుందని ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ చెప్పారు. మధ్యాహ్నం ప్రముఖ ఆధ్యాత్మిక వక్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచన ఇవ్వనున్నారు. అయితే ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రధాన అతిథిగా హాజరు కానున్నారు. వివిధ ప్రజా ప్రతినిధులు, విద్యావేత్తలు, స్థానిక ప్రముఖులు కూడా పాల్గొననున్నారు.
అమలాపురం జడ్పీహెచ్ స్కూలు నూట యాభై సంవత్సరాల కార్యక్రమానికి సెస్క్వినాల్ సెంటినరీ సెలబ్రేషన్స్ అంటారండి వాటిని. అవి జరపడానికి మా పూర్వ విద్యార్థుల కమిటీ అంతా కూడా నిర్ణయించడం జరిగిందండి. దాని ప్రకారమే గత నాలుగు నెలల నుంచి కూడా కార్యక్రమం తీసుకున్నప్పుడు మరి ప్రపంచంలో వివిధ దేశాల్లో సెటిల్ అయినటువంటి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి ఈ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చాలామంది వస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మరి వారందరినీ కూడా సన్మానించుకునే కార్యక్రమం కూడా ఉంది. అది అయిపోయిన తర్వాత భరతనాట్యం ప్రోగ్రాంలు అవి పెట్టుకున్నాం సార్. దాని తర్వాత ప్రముఖ మరి విద్యావేత్త, AndhraPradesh మరి పాఠశాల విద్యార్థుల యొక్క కార్పొరేషన్ చైర్మన్ శ్రీ చాగంటి కోటేశ్వరరావు, ప్రపంచ విఖ్యాత మరి ప్రవచనకర్త, మరి అనేక దేశాలు కీర్తింపబడుతున్న మహోన్నత నాయకులు మన పిల్లల్ని ఉద్దేశించి మన స్కూల్లో మధ్యాహ్నం మూడు గంటలకి వారు ఇక్కడ విచ్చేసి వారు పిల్లలందరినీ కూడా మరి ఉద్దేశించి వారు మాట్లాడతారని మీ ద్వారా తెలియజేస్తారు. రేపు శనివారం ఇరవై రెండవ తారీఖున అమలాపురం జడ్పీహెచ్ స్కూలు నూట యాభై సంవత్సరాల కార్యక్రమానికి సెస్క్వినాల్ సెంటినరీ సెలబ్రేషన్స్ అంటారండి.